హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Swift Dzire, Maruti Swift Dzire రెండు వేల పదిహేడు మోడలు, డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు లోన్ కావాలన్నా కూడా మీ సిబిల్ బాగుంటే నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మీ వెహికల్ అన్నది అమ్మించి మీ డబ్బులు అనేది మీకు ఒక వారం రోజుల పది రోజుల లోపే అమ్మించి, వెహికల్ అన్నది మార్కెట్ రేట్ ప్రకారంగా అమ్మించి మీ వెహికల్ అన్నది మీ డబ్బులు మీకు ఇస్తామండి. మీకు వచ్చేసి వెహికల్ వచ్చేసి ఏ ఫోర్ వీలర్ వెహికల్, ఏ వెహికల్ అయినా తీసుకురండి. కావాలంటే లోన్ కూడా ఆ వెహికల్కి కూడా లోన్ కావాలన్నా కూడా మేమే చేయించి దగ్గరుండి వెహికల్కు లోన్ అనేది చేయించి మీ కస్టమర్లకు అప్పచెప్తామండి. మీకు ఈ వెహికల్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఒక్కసారి వెహికల్ అనేది చూపించిన తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తా ఒకసారి చూసుకోవచ్చు. ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయండి టైర్లు వచ్చేసి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. Air bag, full mat, power window చూసుకోవచ్చు. డోర్ కూడా ఒరిజినల్ ఉన్నదండి. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. Left side door, power window, ఇది రైట్ సైడ్ డోరు చూసుకోవచ్చు. Power window, central A C చూసుకోవచ్చు. Right side door, power windows, mirror adjustment, centre lock Bluetooth connecting, steering audio control, company inbuilt music system చూసుకోవచ్చు. A C, five speed manual gear, roof కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. స్టీరింగ్ ఆడియో కంట్రోలు, ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. తొంభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై తొమ్మిది చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడలు మారుతి swiftdzire. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుందండి. ఇది తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తాయి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కావాలన్నా కూడా మీకు ఒక నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు మీ సిబిల్ బాగుంటే నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు దీనికి కేవలం ఒక డెబ్బై ఎనభై వేలు తెచ్చుకున్నా కూడా లోన్ కూడా అయిపోతుందండి మీ సిబిల్ బాగుంటే. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి మారుతి swiftdzire రెండు వేల పదిహేడు వీడిఐ వెహికల్ అండి. మైలేజ్ మాత్రం సూపర్, ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. మీకు ఎవరికైనా ఇంకేమైనా డౌట్ ఉంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్నా చెక్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అన్నా తీసుకోండి. వెహికల్ మాత్రం లోన్ మాత్రం ఫైనాన్స్ మాత్రం సౌకర్యం ఉందండి. కేవలం డెబ్బై ఎనభై వేలు తెచ్చుకుంటే మీకు లోన్ కూడా అయిపోతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నా చెక్ చేసుకోరి, మీకు నచ్చనే వెహికల్ అన్నా తీసుకొచ్చి తీసుకోండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఎదిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు అన్నది వెహికల్ చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే ఒక పది ఇరవై కిలోమీటర్ టెస్ట్ చూసుకొని మీకు నచ్చనే వెహికల్ అనేది తీసుకోండి. మీరు ఎవరిని అడగకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు, ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నెంబర్లు ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.